నార్కల్ జిల్లా కేంద్రంలోని సమీపంలో ఉన్న నెల్లకొండ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహించిన ప్రెసెస్ డే వేడుకల్లో పాల్గొని అనంతరం శ్రీపురం గ్రామంలో ప్రభుత్వ పాఠశాలను నూతనంగా నిర్మించిన సైన్స్ ల్యాబ్ను ప్రారంభించిన ఎమ్మెల్యే కూచుకుల రాజేష్ రెడ్డి Of the Freshers' Party of Government Degree College Science, the dignitaries in the dais, the principal Madan Mohan Garu, market chairman Ramna Rao Garu, councillor Srin Garu, Langa, Congress Party Mandal President Gote Garu, people who are the, the freshers, the seniors, the faculty, everyone who assembled here today. Firstly, I thank you. One and all for inviting me here for this beautiful occasion, the Freshers' party. I know because I did my graduation, post graduation, and I was a teacher for 20 years. So I know when students, new students come, how the seniors welcome the the new students to the college. So that's a cordial relationship between the seniors and the juniors, which will go throughout the lifetime because once you finish your studies and go elsewhere elsewhere in the sense anywhere in the country or anywhere in the world if you have any senior there there will be a helping hand to you so i make sure that you have a very good relationship with all your batchmates your seniors your faculty so you'll cherish the the moments of your stay in this college throughout your lifetime study well do well be a good human being. God will bless you. And I mainly request you all to be make sure that do well in your studies and make sure that Karnul district and constancy has got some reputation in the world in the near future. So I request you all to be well. And as you all know, because when I came here and sat on the stage, I saw on the every bench my dad's name is written. So I'm very happy, and I hope I do more for the students of Nagar Road, more than what my dad did. I'm sure anything you want from your, for your college, anything in the sense, anything concerning to the academics and the and the infrastructure, I'm sure to help you. I'm there. Anything you want, anything you want regarding education, I'm surely I'm there for y'all as a elder brother. అండ్ ప్లీజ్ టేక్ హెల్ప్ ఫ్రమ్ మీ అండ్ డూ ద బెస్ట్ ఇన్ యోర్ అకడమిక్స్ ఐ హోప్ ఆటపూర్ణ ఇన్ ద ఫ్యూచర్ అండ్ డూ వెల్ ఇన్ యొక్క యూ ఫర్ గివింగ్ ప్రారంభోత్సవానికి వేదిక అలంకరించిన మార్కెట్ చైర్మన్ రమణారావు గారికి డిఈఓ రమేష్ గారికి ప్రిన్సిపల్ మల్లేష్ గారికి ఎంఈఓ గారికి గ్రామ పెద్దలకు గ్రామస్తులకు ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన చాలా చిన్నారులకు ఉపాధ్యాయులకు అదేవిధంగా చక్కగా వారి తెలంగాణ నాట్యంతో అలరించిన చిన్నారులకు అందరికి కూడా ధన్యవాదాలు నమస్కారాలు తెలుపుతూ ఈ పిల్లలే రేపు రాబోయే కాలంలో నాయకులు కావచ్చు డాక్టర్లు కావచ్చు లాయర్లు కావచ్చు కాబట్టి ఆ రోజు మా తండ్రి గారు కూడా ఇప్పుడు హెడ్ మాస్టర్ చెప్పినట్టు స్టేజ్ దామోదరెడ్డి అంటున్నారు లోపల ఫర్నిచర్ దామోదరెడ్డి అంటున్నారు రాబోయే కళ్ళను తప్పకుండా ప్రతి ఒక్క స్కూల్లో కూడా రాజేష్ రెడ్డి ఏదో ఒకటి చేసిన తప్పకుండా ఎందుకంటే చదువుకొని ఇరవై ఇరవై ఏళ్ళు ప్రాక్టీస్ చేసిన తర్వాత రాజకీయాలకు రావడం జరిగింది కాబట్టి నాకు రేపు రాజకీయం లేకున్నా కూడా నా సొంత కాలం నిలబడే పరిస్థితి నాకు ఉంది కాబట్టి రేపు పిల్లలు కూడా ఏ అయినా చదువు మంచిగా చదువుకుంటే వాళ్ళ కాలం మీద వాళ్ళ నిలబడతారని దాని మీద దృష్టి పెట్టుకొని అందరు కూడా చదువు ఫస్ట్ ఈ గ్రామస్తులకు వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్పడం ఏంటంటే పిల్లలను కష్టపడేనా చదిపించండి చదివిస్తే వాళ్ళు ఏదో విధంగా వాళ్ళ కాలం మీద నిలబడతారు ఏ పని చేసినా రేపు పొద్దున ఏ పనిలో ఫెయిల్ అయినా కూడా ఆ చదువు ఎక్కడనో ఒక దగ్గర మాత్రం తప్పకుండా పనికి వస్తాయి కాబట్టి పిల్లలు నాగర్ కన్న సంబంధించి చదువుకు సంబంధించి ఏ చిన్న చిన్న అవసరాలున్నా కూడా తీర్చే విధంగా మేము పని చేస్తున్నాం ప్రభుత్వం తరఫున మా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఈ శాఖ కూడా ఆయన దగ్గర పెట్టుకోవడం జరిగింది ఎందుకంటే గ్రామ గ్రామాల్లో సోషల్ వెల్ఫేర్ స్కూళ్ళు జెడ్పీ స్కూళ్ళు బాగుపడితేనే రేపు పిల్లలు వాళ్ళు బడుగు బలంగా సంబంధించి పేద ప్రజలు రేపు చదువుకొని పై స్థాయిలో ఉండాలనే విధంగానే ఎప్పుడు కూడా మాకు చెప్తూ ఉంటాడు కాబట్టి మేము కూడా వైద్య విద్య సంబంధించి ఎటువంటి చిన్న చిన్న విషయాలున్నా కూడా అవి పట్టించుకొని ఇప్పుడు హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టు తప్పకుండా కొన్ని చిన్న చిన్న చెప్పింటు మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి తప్పకుండా ఇండియో గారు ఉన్నారు ఆ రిప్రజెంటేషన్ ఇవ్వండి డియో గారికి అది ఆల్రెడీ ఎంఏ గారు చెప్పడం జరిగింది గ్రామ గ్రామాల్లో ఏ గ్రామంలో ఏడ స్కూల్ బిల్డింగ్లు పరిస్థితి బాగాలేకపోతే అంతా లిస్ట్ ఇవ్వమని జరిగింది భాస్కర్ రెడ్డి అది ఇచ్చింది రాదు గవర్నమెంట్ ఫండ్ వస్తుందా ఏడాది ఎన్ని అవసరాలుంటే ఒక రూమా రెండు రూమ్లా బాత్రూమ్లా ఫీమేల్ బాత్రూమ్స్ లేకపోతే మేల్ బాత్రూమ్స్ అవన్నీ కూడా లిస్ట్ తయారు చేయడం జరిగింది ఒకటొకటి ఎలా అయితే మనకు ఫండ్ వస్తుందో ఆ ఫండ్ విధంగా ఎక్కడెక్కడ అవసరాలు ఎక్కువ ఆ విధంగా పనిచేస్తున్నాం తప్పకుండా శ్రీ శ్రీపురం గ్రామాల్లో కూడా సంబంధించిన ఏవైతే వసతులు ఉన్నాయో అవి కూడా తప్పకుండా తీర్చుకుందాం అవి మీరు కూడా రిప్రజెంటేషన్ వేయండి అతి త్వరలో అవి కూడా పూర్తి చేసే విధంగా పనిచేద్దాం మరొకసారి కొందరంగా వెళ్తున్నందుకు